క్యాలీఫ్లవర్ కూర చేసే విధానం. తబిలు పెట్టి నీళ్ళు వేయాలి. పది నిమిషాలు నీళ్ళు కాగాలి. నీళ్ళు కాగిన తర్వాత ముక్కల్ని వేయాలి. రెండు నిమిషాల తర్వాత నీళ్ళని వంచుకోవాలి. తీసుకోవాలి. ఫస్ట్ ధనియాల పొడి వేయాలి, పొడి వేయాలి వేయాలి అల్లం తర్వాత కొత్తిమీర వేయాలి, తెల్లవాయలు వేయాలి, ఉప్పు వేయాలి, కారం పొడి వేయాలి వేయాలి కొద్దిగా నీరు వేయాలి. మిక్సీకి వేయాలి. ఒక చెంచా నూనె వేయాలి. ఆ తర్వాత ఎర్రగడ్డలు వేయాలి. మసాలా వేయాలి. టమోటాలు వేయాలి. ముక్కల్ని వేయాలి. కొద్దిగా నీరు వేయాలి. నాలుగు విజిల్ పెట్టాలి. క్యాలీఫ్లవర్ కూర రెడీ.